ఇది నా ఐఫోన్, ఇది నా ఆండ్రాయిడ్. రెండు ఫోన్లు లాక్ చేయబడ్డాయి. అవునా? కాదు. రెండింటిలోనూ వీడియో రికార్డింగ్ జరుగుతోంది. అబద్ధం మీద అబద్ధం చెబుతూనే ఉన్నారు. సాధారణ ప్రజలు వీడియో రికార్డింగ్ చేస్తే అందరికీ తెలిసిపోతుంది. కానీ మీరు ఒక సీక్రెట్ ఏజెంట్ కాబట్టి ఈ ట్రిక్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఐఫోన్ కోసం సెట్టింగ్స్కు వెళ్ళండి. యాక్సెసిబిలిటీలో గైడెడ్ యాక్సెస్ను ఆన్ చేయండి. ఆపై యాక్సెసిబిలిటీ షార్ట్కట్లో వాయిస్ ఓవర్ను ఆన్ చేయండి. ఇప్పుడు కెమెరా యాప్ను తెరిచి లాక్ బటన్ను మూడుసార్లు నొక్కండి. వాయిస్ ఓవర్ను ఎంచుకోండి. ఆపై రికార్డ్ బటన్ను రెండుసార్లు నొక్కండి. చివరిగా మూడు వేళ్లతో మూడుసార్లు నొక్కండి మరియు స్క్రీన్ లాక్ అవుతుంది. ఇప్పుడు మూడు వేళ్లతో ట్రిపుల్ ట్యాప్ చేసిన తర్వాత స్క్రీన్ ఆఫ్ అవుతుంది, కానీ వీడియో రికార్డింగ్ ఆన్లోనే ఉంటుంది. ఆపడానికి లాక్ బటన్ను మూడుసార్లు నొక్కండి. అలాగే ఆండ్రాయిడ్లో ఈ ట్రిక్ మరింత సులభం. సింపుల్గా యాక్సెస్ కెమెరాను ఇన్స్టాల్ చేసుకోండి మరియు అన్ని అనుమతులు ఇవ్వండి. ఆ తర్వాత రికార్డింగ్ ప్రారంభించండి. స్క్రీన్ మూసివేయబడిన తర్వాత కూడా వీడియో రికార్డింగ్ ఆన్లోనే ఉంటుంది. ఆండ్రాయిడ్లో మీకు మరిన్ని ఫీచర్లు అందుబాటులో ఉంటాయి. వీడియో రికార్డింగ్ను రికార్డు చేయవచ్చు లేదా షెడ్యూల్ చేయవచ్చు. కాబట్టి మీరు ఇలాంటివి చేస్తున్నారో లేదో కామెంట్ చేయండి. అలాగే ఫాలో కూడా చేయండి.